నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్. ఈ వీడియోలో ఇంట్లో బెడ్ ఏ డైరెక్షన్లో పెట్టాలి, టీవీ ఏ డైరెక్షన్లో ఉండాలి, కిచెన్ ఏ ప్లేస్లో ఉండాలి, పూజగది నిర్మాణం ఎలా ఉండాలి, పూజగదిని ఎక్కడ నిర్మించాలి, ఇంట్లో విండోస్ ఏ ప్రాంతంలో పెట్టాలి, టాయిలెట్స్ యొక్క స్థానం ఏంటి అనే వాటి మీద వివరణ ఉంటుందండి. ఇది చాలా చాలా ముఖ్యమైన వీడియో. ఈ వీడియో చూసి మీ ఇంట్లో మీ అంతటా మీరే వాస్తు సవరణ చేసుకోవచ్చు. వాస్తును సరళీకృతం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్తున్నాను నేను. సో వాస్తు వారే వచ్చి ఈ వీడియో చూడాలనే నియమం ఏమీ లేదు. మీరు గమనిస్తే మీ ఇంట్లో మీరు చేసిన తప్పిదాలు ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో మీరు కట్టే ఇల్లుని ఏ విధంగా కట్టుకోవచ్చు అని ఈ వీడియో ఫాలో అయ్యి మీ అంతటా మీరే సవరణ చేసుకోండి. సో ఫస్ట్ పాయింట్ చూడండి, మనం టీవీ విషయానికి వస్తాం. టీవీని ఇంట్లో ఎక్కడ పెట్టాలి అని ఫస్ట్ కండిషన్. అందరికి కూడా టీవీ మీదనే సందేహం ఉంటుంది, టీవీ ఎక్కడ పెట్టాలి. నేనేమో టీవీని జనరల్గా మనం ఎక్కడ పెడుతూ ఉంటామండి, ఇగో ఈ వాల్కు పెడుతూ ఉంటాం, తప్పితే ఈ వాల్కు కూడా పెడుతూ ఉంటాం. ఎందుకు ఈ వాల్ వెస్ట్ వాల్ అండి, ఈ వాల్ వచ్చి సౌత్ వాల్కు పెడుతూ ఉంటాం. సరే, ఇప్పటి వరకు పెట్టాం, మరి అక్కడ పెట్టకూడదా అంటే వాస్తవానికి వాస్తు పుట్టినప్పుడు టీవీ అనేది లేదు. వాస్తు వాళ్ళు ఊహించారు. ఏం ఊహించారు? బరువులు ఎక్కడ పెట్టాలి, సౌత్కి కానీ వెస్ట్కి కానీ పెట్టాలనే కాన్సెప్ట్ తోటి పెట్టేశారు. అప్పుడు డబ్బా టీవీలు ఉండేటివి, విపరీతంగా బరువు ఉన్నాయి. ఇప్పుడు ఎల్ఈడి ఎల్సీడీ టీవీలు వచ్చేసాయి, లైట్ వెయిట్ టీవీలు అండి. వాటిని కూడా ఇక్కడినే పెడుతూ ఉంటా ఉంటున్నారు కొంతమంది. నేనేం చెప్తాను అంటే మన చూపులు ఎప్పుడూ కూడా తూర్పు లేదా ఉత్తరం వైపే చూడాలి. ఇప్పుడు ఇక్కడ టీవీ పెట్టారనుకోండి, మీరు ఎక్కడ కూర్చోవాల్సి వస్తుందండి, తూర్పు దిక్కు కూర్చోవాల్సి వస్తుంది. ఇక్కడ sofa సెట్ మీరు వేస్తారు. ఎప్పుడైతే ఇక్కడ sofa వేస్తారో తూర్పుకు బరువు విపరీతంగా పెరిగిపోతుంది, అది వాస్తుకు విరుద్ధంగా మారుతూ ఉంటుంది. లేదా టీవీ ఇక్కడ వేసారనుకోండి, అప్పుడు మీ sofa ని ఇక్కడ వేస్తూ ఉంటారు. సో ఈ డైరెక్షన్లో మీ sofa వస్తూ ఉంటుంది కదండి. సో దాంతో మీ చూపులు ఎటు పడతాయి, యమస్థానం మీద పడుతూ ఉంటాయి, దక్షిణం మీద పడుతూ ఉంటాయి. అప్పుడు ఉత్తరానికి బరువు వేస్తారు, పని ఉండదు, మనీ ఉండదు. సార్ భలే చెప్పారు, అందరి ఇళ్ళల్లో ఇట్లా చూస్తూ ఉంటామంటే అవునండి, అందరి ఇళ్ళల్లో అప్పుడు డబ్బా టీవీలు ఉండే, బరువు ఉండే కాబట్టి వాస్తువారు ఇలా చెప్పారు. సో ఇప్పటికి కూడా ఫాలో కాని వాళ్ళు ఉన్నారు, కాదనట్లేదు. సో నేనేం చెప్తున్నాను అంటే మీ సిట్టింగ్ ప్లేస్ మొత్తం చేంజ్ చేయాలండి. మనం మనం కూర్చునే sofa విధానం అంతా ఇలా ఉండాలండి. ఇలా తర్వాత ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా sofa పెట్టుకోవచ్చు అండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. మన సిట్టింగ్ ప్లేస్ ఇది. ఇక్కడ కూర్చొని ఎప్పుడు ఉత్తరం చూడాలి, ఇక్కడ కూర్చొని ఎప్పుడు తూర్పు చూడాలి. అది సిట్టింగ్ ప్లేస్. చూసే చూపులు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తరం వైపే చూడాలి. సో బరువు ఎప్పుడు పడమర లేదా దక్షిణం వైపే వేయాలి. మీకు ఆ ఫండమెంటల్ తెలుసు. మరి నార్త్ దిక్కేస్తున్నారు. ఇప్పటికీ చాలా ఇళ్లలో కూడా నార్త్ అంతా సోఫాలు ఉన్నాయి, చాలా ఇళ్లలో కూడా తూర్పు అంతా కూడా సోఫాలు ఉన్నాయి. ఎందుకు టీవీలు ఇటువైపు ఉన్నాయి కాబట్టి అలా పెట్టేశారు. సో నేనేం చెప్తున్నాను, సోఫాలు ఇటు మార్చుకోండి, ఈ డైరెక్షన్లో పెట్టుకోండి, ఇలా అంతా sofa లాగండి. అప్పుడు మీ చూపులన్నీ నార్త్ పడతాయి, అప్పుడు మీ చూపులన్నీ కూడా ఈస్ట్ పడతాయి. సో అప్పుడు టీవీ ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ కూడా టీవీ యూనిట్ యూనిట్ కాదండి చెప్పేది, ఓన్లీ టీవీ చెప్తున్నాను, గమనించగలరు. అప్పుడు టీవీని ఇక్కడ కూడా పెట్టుకోవచ్చండి, మీరు ఇక్కడ కూడా టీవీ పెట్టుకోవచ్చు. కానీ చిన్న కండిషన్ ఏంటి అంటే, టీవీ అనగానే టీవీ యూనిట్ తయారు చేస్తూ ఉంటారు, టీవీ అనగానే సెల్ఫ్లు తయారు చేస్తూ ఉంటారు. సరే, సెల్ఫ్లు షోకేస్ మీరు సౌత్ దిక్కు చేశారు, బాగుంది. వెస్ట్ దిక్కు సెల్ఫ్లు పెట్టుకున్నారు, షోకేస్ చేశారు, బాగుంది. అది బరువులను స్వీకరిస్తూ ఉంటుంది. కానీ east wall and north wall బరువులను స్వీకరించదు. టీవీ అనేది లైట్ వెయిట్. మన చూపులు ఎప్పుడు కూడా తూర్పు ఉత్తరాలు చూడాలనే ఉద్దేశంతో టీవీని తూర్పు లేదా ఉత్తరం అని చెప్తూ ఉన్నాను. ఒక్క వాలుకు మాత్రమే హ్యాంగ్ చేయండి, అంతేగాని టీవీ అనగానే టీవీ యూనిట్ తయారు చేయడము, నార్త్కి టీవీ యూనిట్ తయారు చేయడము, కొన్ని ప్లేసులలో నేను చెప్పానని అలాగే చేశారండి. ఇక్కడ కాంక్రీట్తో సెల్ఫ్లు చేసుకోవడము, ఇక్కడ కాంక్రీట్తో సెల్ఫ్లు చేసుకోవడం. టీవీ అంటే అందంగా ఉండాలి కదా, మన ఇంటికి అందమే టీవీ కదా. టీవీ యూనిట్ని ఎంత అందంగా తయారు చేసుకుంటే అంత బాగుంటుంది కదా. కొందరు ఇళ్ళలోకి వెళ్ళేసి ఇక్కడ ఉన్న టీవీని తీసి సార్ ఇటువైపు ఇటువైపు పెట్టమనగానే వాళ్ళ ఫేసులు వాడిపోయేటి. సార్ ఇంత అందంగా చేసుకున్నాం సార్, మీరు భలే చెప్పొచ్చారు సార్. సరే మీ ఇష్టం అండి, అంత బాగుంటే బాగానే ఉంటుంది. సో ఇలా మార్చుకుంటే బాగుంటుందని చెప్తున్నానని చెప్పేవాడిని. సో మీకేం చెప్తున్నాను, ఓన్లీ టీవీని మాత్రమే ఇటువైపు ఇటువైపు హ్యాంగ్ చేసుకోండి. మీ షోకేస్ ఇక్కడే పెట్టుకోండి, మీ రిమోట్ లాంటివన్నీ ఇక్కడే పెట్టేసుకోండి, తప్పేం లేదు. కానీ టీవీని మాత్రం ఇటు పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. చూపులు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తరాలు మాత్రమే చూస్తూ ఉండాలి. దీని మీద చాలామంది చాలా వేస్తూ ఉంటారు. మా వాస్తులో కూడా చిత్ర విచిత్రంగా ఉంటారు. నేను ఇది చెప్పాను అనుకోండి, ఇంకో వ్యక్తి కౌంటర్ ఇస్తాడు, ఏ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మా ఇంట్లో కూడా ఉందని చెప్తూ ఉంటాడు. సో అది కాదండి, మీరు మీ లాజిక్గా మీ కామన్ సెన్స్తో ఆలోచించండి. బరువు ఎటు పడాలి, ఇటువైపు పడాలి. ఇటువైపు అయితే బరువులు పడకూడదు కదా. మీకు ఎవరైతే ఏ వాస్తు వ్యక్తి చెప్తాడో అడగండి, తూర్పుకు బరువులు వేయచ్చా, నార్త్కు బరువులు వేయచ్చా? వేయరాదు. మరి వేయరాదంటే టీవీ ఎటు పెట్టాలంటే మీరే అడగండి. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే టీవీ ఎటైనా పెట్టొచ్చు, తప్పేముంది, మరి ఎటైనా కూర్చోవచ్చా, తప్పేముంది? క్వశ్చన్ లాజిక్గా నేను చెప్పిందే ఫాలో అవ్వమని చెప్పట్లేదండి. లాజిక్ లాజిక్గా ఆలోచించండి, మీరు కూడా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఇది టీవీ గురించి చెప్పేశాను. నెక్స్ట్ పూజ గది గురించి వస్తున్నాను. సో చాలామందికి ఒక ప్రశ్న ఏంటంటే, ఈశాన్యంలోనే పూజ గది పెట్టొచ్చా అనేది క్వశ్చన్. నేనేమంటానంటే ఈశాన్యంలో పూజ గది పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉండడం లేదు. ఎందుకంటే ఈశాన్యంలో ఇలా కప్పు చేశారనుకోండి, ఇది ఈశాన్యం కప్పుగా మారుతుంది. ఇది ఎలాంటి ప్రమా ప్రమాదం అంటే, నైరుతిలో టాయిలెట్ కట్టి ఎలాంటి కప్పుగా చేసి నైరుతి దుష్ఫలితాలు నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయో ఇది కూడా నెగిటివ్ ఫలితాలను తీసుకొని వస్తుంది, సందేహం మాత్రం లేదు. ఎలాంటి నెగిటివ్ ఫలితాలు? ఇంట్లో ఉన్న యజమానికి ప్రమోషన్స్ రావు, ఇంటి పెద్ద కుమారుడికి సక్సెస్ ఉండదు, పెళ్ళైతే సంతానం ఉండదు, ప్రమోషన్ ఉండదు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి, నో డెవలప్మెంట్ అండి. సో ఈశాన్యంలో పూజ గది అంటే కప్పుగా మారిపోయింది కదా, వెయిట్ పడిపోయింది కదా. ఈశాన్యము ఈశ్వరుడి స్థానమే, అది పూజించే స్థానమే. అక్కడ చెత్తా చెదారం వేయకూడదనే కండిషన్ అండి. అవును లేదు సార్, మీరు భలే చెప్పారు, ఇది పూర్వకాలం నుంచి వస్తుంది, అన్ని పుస్తకాలలో ఈశాన్యం అనే ఉంది, మరి దేవుణ్ణి ఎందుకు తూర్పు పడమరకు పెట్టాలని పెడుతున్నారండి? మీరు ఏ గుడికి వెళ్తారో ఆ గుడిలో చూసుకోండి, మీరు దేవుడు ఎటువైపు ఉంటాడు, తూర్పు లేదా పడమర దిక్కు ఉంటాడు, అవును కదా. మరి అక్కడ దేవుడి ప్రధాన విగ్రహాన్ని తూర్పు ఈశాన్యం దిక్కే పెట్టొచ్చు కదా, ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంచొచ్చు కదా, మరి అలా ఎందుకు చేయడం లేదు? మీరు వెళ్ళే గుడిలో ఏ విధంగా ఉందో అలాంటి నిర్మాణమే ఇంట్లో చేసుకోండి.
ఒకవేళ మీరు వెళ్ళే టెంపుల్లో ఈశాన్యానికే ఉందనుకోండి, మీరు కూడా ఈశాన్యం పెట్టుకోండి. టెంపుల్ ఏమో ఆ విధంగా ఉంటుంది, మన ఇంట్లో ఏమో ఈ విధంగా ఉంటుంది. ఈశ్వరుడి స్థానం అని చెప్పేసి రూమ్లో కప్పుగా మార్చకండి. సరే సార్, మీకు చిన్న సవరణ, ఈ కప్పును తీసేసి ఇక్కడ దేవుడి ఫోటోలు పెట్టుకోండి అంతే. సో శంకరుడు ఈశ్వరుడి స్థా ఫోటోలు పెట్టుకోండి తప్ప ఇక్కడ ఈ రూమ్ను మాత్రం చేయడానికి వీల్లేదు. మరి అసలైన స్థానం ఎక్కడ ఉంది సార్ చెప్పండి అంటే తూర్పు లేదా పడమర, ఈ రెండు స్థానాలు మాత్రమే భగవంతుడు. మనకు కనిపించే భగవంతుడు ఎవరండి? సూర్యుడు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు. ఈ రెండు మాత్రమే భగవంతుడి స్థానాలు. మీరు చూడండి, ఈస్ట్ డైరెక్షన్ లేదు వెస్ట్ డైరెక్షన్ కదా భగవంతుడిని కూర్చోబెడతారు టెంపుల్లో. దాన్ని మించిన సాక్ష్యం ఏంటి చెప్పండి మీకు? అదే కదా పెద్ద సాక్ష్యము, దాన్ని ఫాలో అప్ చేసుకోండి. సో ఈస్ట్లో ఇక్కడ మాత్రమే పెట్టాలి. సో ఇక్కడ పెడుతున్నప్పుడు చిన్న కండిషన్ అండి, చాలామంది ఏం చేస్తారంటే ఫోటోలు ఇక్కడ పెట్టేసి దేవుణ్ణి ఇటు చూడమంటూ ఉంటారు. సార్ అంతే కదా, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది సార్, ఇక్కడ ఫోటోలు పెట్టి తూర్పున దేవుడు తూర్పు దిక్కు చూడాలి కదా అంటారు. నేనేమంటానంటే మీకు ఇక్కడ ఫోటోలు పెట్టేసి దేవుడు పడమర దిక్కు చూస్తూ ఉంటే మీరు తూర్పు దిక్కు చూస్తూ కూర్చోమంటాను. ఎందుకు అంటే సార్ తూర్పు దిక్కు చూస్తే ధ్యానము వస్తుంది. తూర్పు ఉత్తరాల్లో కూర్చొని మాత్రమే ధ్యానం చేయాలండి. మనకు పాజిటివ్ ఎనర్జీ అంతా తూర్పు నుంచే వస్తూ ఉంటుంది. సో అప్పుడు దేవుడు మనల్ని చూడాలి, మనం దేవుని చూడాలి. సార్ భలే చెప్పొచ్చారు, టెంపుల్లలో ఆ విధంగా ఉంటుందా సార్? ఓకే, టెంపుల్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ టెంపుల్ ఉందండి, ఇక్కడ టెంపుల్ ఉంది అనుకుందాం. టెంపుల్ది ఇక్కడే ఉంటుంది. ఇక్కడ పెట్టేసి దేవుడు ఇది ఈస్ట్ కదా, దేవుడు ఇటు చూస్తూ ఉంటాడు. కానీ ఈ ప్రాంతం మొత్తంలో చూసినప్పుడు ఇది పడమర దిక్కు వస్తుందండి. మీ ఇది మొత్తం కూడా చూసుకోండి, ఇక్కడ సగం నుంచి ఇక్కడ పడమర వస్తుంది. మీరు ఇక్కడ కనుక దేవుడిది పెడితే ఇదంతా ప్లేస్ ఖాళీగా ఉంటే ఓకే, కానీ మీరు తీసుకున్న ప్రాంతం ఇక్కడ వరకే కదండి, తూర్పుకు సంబంధించిన ప్రాంతంలోనే పెట్టారు కదా. అది గమనించండి, లాజిక్ గమనించండి. కొందరు ఏమంటారు, బరువు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించేసి ఇటు వేయమంటారు. సో ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఇది పూజ గది అని చెప్తున్నాను అనుకోండి. ఇక్కడ పూజ గది తీసుకొచ్చానండి. ఇక్కడ పూజ గది ఇక్కడ తీసుకొచ్చి నేను చెప్పాను. ఇక్కడ పెడుతున్నప్పుడు పూజ గదిలో సెల్ఫ్లు మాత్రము చేయకూడదండి, వెయిట్ వేయకూడదు, సెల్ఫ్లు కాంక్రీట్ సెల్ఫ్లు చేయకూడదు, వుడ్తో మాత్రమే చేయండి. ఈ వుడ్ బాక్స్ని చేసుకోండి. ఈ వుడ్ ఇటువైపు టచ్ కాకూడదు, ఇటువైపు టచ్ కాకూడదు, ఎటువైపు టచ్ కాకుండా వుడ్తో చేసుకోండి. వుడ్ మీద మాత్రమే ఇది ఒక డిజైన్ చేసుకోండి. ఈ ఫోటోలు దీనికి టచ్ చేసుకోండి. దీనికి ఉన్న ఈ బాక్స్కు వెనుక ఉన్న ప్లేస్కు మనకు ఖాళీగా ఉండాలని టచ్ అయి ఉండకూడదు. తీస్తే బాక్స్ అంతా బయటికి రావాలి. అప్పుడు అది శ్రేష్టమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది తూర్పు. సో ఇక్కడ మీకు డౌట్ క్లారిఫై అయింది అనుకుంటా. చాలామంది అడుగుతుంటారు, సార్ ఇక్కడ పెట్టాలట కదా, సో మీరు ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఇక్కడ పెట్టుకోండి స్వామి, ఇక్కడ పెట్టారు కాబట్టి ఇక్కడ పెట్టమని చెప్తూ ఉన్నాను. మీరు కూడా ఆలోచించండి, నేను చెప్పిన పాయింట్ అవునా కాదా, మీకు సరైనది అనిపిస్తే మీరు పెట్టుకోండి, లేదంటే మీ ఇష్టం వచ్చిన స్థానంలో పెట్టుకోండి. ఈ ఈశాన్యంలో పూజ గది కూడా మాకు మంచి ఫలితాలు ఇస్తుంది అంటే మీరు ఫాలో కావాల్సిన అవసరమే లేదు, ఈశాన్యంలోనే పెట్టుకోండి. సో మీకు ఏమైనా డౌట్ అనిపించినప్పుడు మార్చుకోండి. నన్ను అడిగితే మాత్రం ఈ ఇక్కడ మాత్రమే తూర్పు మధ్య భాగంలో మాత్రమే దేవుడి ఈశాన్యంలో దేవుడు తూర్పు మధ్య భాగంలో మాత్రమే పూజ గది ఉండాలి. సో కొంతమంది ఇక్కడ పెడతారండి, అది కూడా తప్పు.
ఈ ఏరియాలో పూజ గది రావడానికి వీల్లేదు. యమస్థానం అంటే అది. యమస్థానంలో పూజ గది పెట్టకూడదు, మనం కూర్చోకూడదు, దీపాన్ని కూడా వెలిగించకూడదు. సో దానికి ఆప్షనే లేదు. లేదంటే ఇక్కడ తీసుకోండి, ఓకేనా? పూజ గది. ఈ కిచెన్కి వచ్చినప్పుడు కిచెన్లో కూడా చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటో చెప్తున్నాను. కిచెన్ ఉంది కదండి, ఏం చేస్తారు అంటే ఒకప్పుడు కిచెన్ వేరు, ఇప్పుడున్న కిచెన్లు వేరండి. ఒకప్పుడు ఏం చేసేవారు, మాస్టర్ బెడ్రూమ్లో టేక్తో చేసిన వుడ్ ఉండేది, ఇక్కడ వెయిట్ పడుతూ ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది అంటే ఇదంతా వెయిట్ అయిపోతుందండి, మొత్తం మొత్తం వెయిటే. ఇక అన్ని కబోర్డ్స్ అని, యూ షేప్ అని, ఐలాండ్ అని, రకరకాలుగా మనం మాడ్యులర్ కిచెన్ అని చేసుకొని ఏం చేస్తున్నాం, ఇవన్నీ కబోర్డ్స్తో నింపేస్తున్నాం. కింద మీద నార్త్ ఇటు ఈస్ట్ ఇవన్నీ కూడా, మళ్ళీ పైన కూడా మొత్తం వెయిట్ అంతా అక్కడే కుమ్మేస్తున్నాం. చూస్తే కిచెన్ కలకలలాడుతుంది. ఆ ఇంట్లోకి వెళ్ళిన లెవెన్ మంత్స్ తర్వాత ప్రాబ్లం స్టార్ట్ అవుతుందండి. ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే నాలాంటి వాడు వెళ్ళేసి నేను ఇక్కడే చూసి చెప్తాను, శుభాన్ని ఇచ్చేది కిచెనే కదా సార్. కిచెన్లో ఏ ప్రాబ్లం ఉంది సార్? స్టవ్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. సో వెయిట్ ఎక్కువ వేసావు కదా స్వామి, వెయిట్ ఎక్కువ వేసావు కాబట్టి ఫైర్ డెవలప్ కావాలి, నిప్పు పెట్టాలి, నిప్పు పెరగాలి అంటే, డెవలప్ కావాలి అంటే ఆ దాని మీద గాలి రావాలి. గాలి రాకుండా బరువుతో కప్పేసావు కదా. ఒక నిప్పు పెరుగుతున్నప్పుడు దాని మీద రాళ్ళు రప్పలేసావు అనుకోండి, ఏమవుతుంది? ఫైర్ డౌన్ అవుతుంది కదా. ఇక్కడ కూడా నువ్వు అదే చేసావనే విషయాన్ని గమనించు. అందుకనే ఇప్పుడు చూడండి, వెయిట్ అనేది ఎలా ఉండాలి స్వామి అంటే ఇక్కడ వెయిట్ ఎక్కువ ఉండాలండి, ఆ తర్వాత ఇటు తగ్గాలి, ఆ తర్వాత ఇటు తగ్గాలి. అంటే వెయిట్ కాలక్రమేణా కిందికి పోతూ ఉంటే తగ్గాలి. కానీ మనం రివర్స్ వచ్చాం చూడండి, మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ విపరీతమైన వెయిట్, దీన్ని మించిన వెయిట్ ఇక్కడ ఏమైనా ఉంటుందా అండి? ఇక్కడ ఇప్పుడు ఇంతకుముందు టేక్తో చేసేవాళ్ళు, ఇప్పుడంతా ప్లైవుడ్, లైట్ వెయిట్ కబోర్డ్స్ వస్తున్నాయి. కబోర్డ్లలో ఏముంటున్నాయి, బట్టలు ఉంటున్నాయి. సో ఇక్కడ పది ఇక్కడ వన్ కేజీ వెయిట్ ఉంటే ఇక్కడ మినిమం టెన్ కేజీ వెయిట్ అనేది ఉండాలి. సో అది బ్యాలెన్స్ అవుతుందా? ఇక్కడే ట్వంటీ థర్టీ కేజీ వరకు ఉంటుంది. దాన్ని మించితే ఇక్కడ ఎంత వెయిట్ ఉండాలో చూడండి, అంత వెయిట్ ఉంటుందా? అందుకే భార్యాభర్తల మధ్య గొడవలు స్టార్ట్. దీని మూలంగానే నైరుతి దోషం, దీని మూలంగానే ఆగ్నేయ దోషం. ఇంట్లో గొడవలు అవుతున్నాయి సార్, ఫైటింగ్ అవుతుంది, కొట్ల. అసలు ముందే భార్యాభర్తలు మా ఇద్దరికి పడదు సార్, కానీ ఇంట్లో పిల్లగా పెరిగింది సార్. అవును, ఆగ్నేయ దోషం నువ్వే ఏర్పాటు చేసుకున్నావు కదా సార్, దీని మూలంగానే పెరిగింది. శుభాలే లేవు సార్. ఇంట్లో ఆడవాళ్ళ ఫేసే గ్లో ఉండదు, ఎప్పుడు కోపంతో ఉంటారు, అరుస్తూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి. కారణం ఆగ్నేయము. ఇంట్లో లేడీ ప్రశాంతంగా ఉండాలంటే ఈ ఆగ్నేయంలో బరువు తగ్గించండి. గృహిణులకు చెప్పేది అదే, మీ అందరికీ వింటున్న వీడియో చూస్తున్న వారికి అదే చెప్తున్నాను. ఆగ్నేయంలో బరువులు తగ్గించుకోండి సార్. కిచెన్ ఎంత అందంగా ఉంటే అంత బాగుంటుంది అనుకుంటారు. బరువులు ఎక్కువ వేస్తే ఆ బరువులన్నీ మీ తల మీద బరువుగా మారి ఫైర్ అనేది డెవలప్ కాదు. మరి ఏం చేయాలి సార్ అంటే సింపుల్ లాజిక్ చెప్తున్నాను. నేనేం చెప్తున్నాను అంటే ఇక్కడ వేసేది కూడా జస్ట్ ప్లాట్ఫామ్ అండి, ఇంతే. ఈ ప్లాట్ఫామ్ దీన్ని టచ్ కాకూడదు, దీన్ని టచ్ కాకూడదు, ఎటు టచ్ కాకుండా ప్లాట్ఫామ్ చేసుకోండి. తూర్పు వాళ్ళు టచ్ చేస్తారని కూడా విపరీతంగా బరువు పెరిగిపోయింది. ఇటు ఎటువైపు టచ్ కాకుండా కూడదు. మీరు కబోర్డ్స్ ఏమైనా వేసుకుంటే ఇక్కడ వేసుకోండి, తప్పదు అన్నప్పుడు ఇక్కడ వేసుకోండి. కానీ విపరీతంగా బరువును కుమ్మయ్యకండి, అది స్టోర్ రూము కాదు.
దాన్ని స్టోర్ రూమును చేయకండి. మీ ఇంట్లో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, శుభాలు లేవు అంటే మీ కిచెన్ని చెక్ చేసుకోండి ఒకసారి. కిచెన్ కొంత కొన్ని కిచెన్లు మనం చూసే విధంగా కూడా ఉండదండి. కిచెన్ నీట్గా శుభ్రంగా ఉండాలి, అప్పుడే ఫైర్ డెవలప్ అవుతూ ఉంటుంది. మరొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కువ వెయిట్ వేయకుండా వెయిట్ తగ్గించుకోండి. మన తూర్పు వాళ్ళకు, నార్త్ వాళ్ళకు విపరీతంగా బరువులు వేసారనుకోండి, దీన్ని మించిపోయిన బరువులు అవుతాయి. అప్పుడు వాస్తు వాళ్ళని పిలిచి మాకు డబ్బులు ఇస్తూ ఉంటారు. ఏం లాభం అండి? మాకు డబ్బులు ఇవ్వడం ఎందుకు, మాకు పిలవడం ఎందుకు? మీరు సరి చేసుకోండి, వెయిట్ తగ్గి సార్ ఇప్పుడు అయిపోయింది ఏం చేయాలి అంటే ఇక్కడి నుంచి వెయిట్ బ్యాలెన్స్ చేసి ఇక్కడ పెట్టండి. మీరు ఏం చేసుకోండి అంటే క్రమక్రమంగా ఇక్కడ బరువు ఎక్కువ ఉండాలండి, తర్వాత దీనికి తక్కువ, తర్వాత దీనికి తక్కువ, ఆ విధంగా ఉందో లేదో మీ ఇంట్లో గమనించుకోండి. అందుకే వంటగది మీద ఒక ఉద్యమం చేస్తున్నాను నేను. కొంతమంది అంటారు సార్ ఇక్కడ గ్యాప్ ఇస్తే చెత్తా చెదారం వస్తుంది. కార్లో కూడా చెత్తా చెదారం ఉంటుంది, చేత్తో తీస్తామా? తెలుసు కదా మనం ఏ టూల్తో తీస్తాము. ఇలాంటి టూల్స్ వస్తాయండి. ఇక్కడ మన చేతి పెట్టాల్సిన అవసరమే లేదు. దీన్ని కొంతమంది విమర్శిస్తున్నారు కదా నా వీడియోలు చూసి, ఆయన భలే చెప్పాడు, కొద్దిగా కామన్ సెన్స్ లేదు అతనికి, చెప్పేవాడికి కామన్ సెన్స్ లేదు. ఎలాంటి దాంట్లో అయినా మనం తీస్తూ ఉంటాం, బాడీలో ఉన్నదాన్ని కూడా తీస్తున్నామా లేదా? మన బాడీలో బయటికి కనబడుతుందా ఏంటి? ఇది కూడా అంతే. ఇలాంటి టూల్స్ వస్తూ ఉంటాయి. మీ కిచెన్ను గమనించండి. కిచెన్ మీద ఒక ఉద్యమంలా చేస్తూ ఉన్నాను. ఇది ఆడవారికి సంబంధించింది, ఆగ్నేయము శుభాలకు సంబంధించింది, ఇంటి కూతురుకు సంబంధించింది, ఆర్థికానికి సంబంధించింది, ఆరోగ్యానికి సంబంధించింది. అలాంటప్పుడు కిచెన్ని ఎంత నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలో చూడండి. బరువు తగ్గించండి, బరువు తగ్గించండి, మీలో ఆరోగ్యం పెరుగుతుంది, ఆర్థికం పెరుగుతుంది. మీ ఇంటి ఆడబిడ్డ, మీ మీ కూతురు జీవితం కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక వీడియో చేశాను, మీ కూతురు జీవితం బాగుండాలంటే ఆ వీడియోలో ఆగ్నేయం గురించి పరిపూర్ణంగా చర్చించానండి. సమయం ఉంటే ఆ వీడియో చూడండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కిచెన్ అయిపోయింది స్వామి. ఇక్కడికి వస్తున్నాను చూడండి. బెడ్రూమ్లో కూడా, మాస్టర్ బెడ్రూమ్లో అందరూ చేసే తప్పిదం గురించి చెప్తున్నాను. అందరూ ఏం చేస్తున్నారంటే నైరుతిలో టాయిలెట్ పెట్టకూడదని అందరికీ అవేర్నెస్ వచ్చేసిందండి. నైరుతిలో ఉంటే సమస్య వస్తుందని. కానీ ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ పెట్టాల్సినటువంటి ఇక్కడ పెట్టకుండా ఇక్కడ పెట్టేస్తున్నారు. ఇగో ఇది టాయిలెట్ చేసేస్తున్నారు, ఇక్కడ పెట్టేస్తున్నారు. పెట్టేసి మరి ఇక్కడ కిటికీ రావాలి కదా, ఆ కిటికీని తీసుకెళ్ళేసి ఇక్కడ పెడుతున్నారు. ఇది కూడా సేమ్ ప్రాబ్లం అండి. ఎప్పుడైతే ఈ పిల్లర్ పక్కన నుంచి కిటికీ ఇక్కడ ఇచ్చారో లేదా ఇక్కడ కిటికీ ఇచ్చారో ఆ ఇంట్లో సమస్యలు చాలా పెరుగుతూ ఉంటాయి. అంటే నైరుతిలో ఇచ్చిన విండో సమస్యలను తీసుకొని వస్తుంది. నైరుతి టాయిలెట్ తీశారు, చాలా బాగా చేశారు, కానీ ఇక్కడ ప్లేస్ లేదని ఇక్కడ విండో ఇచ్చారు కదా, దానివల్ల సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. మీరు గమనించండి, ఇక్కడ విండో ఇవ్వడం వల్ల ఇక్కడ ఎప్పుడు కూడా వాల్ మందంగా ఉండాలండి, నైన్ ఇంచెస్ అన్నా ఉండాలి మినిమం. అప్పుడు ఏమవుతుంది, అది మందంగా ఉంటుంది. మనం విండో పెట్టేసి గ్లాస్ ఎంత ఉంటుందండి దాని థిక్నెస్, సో దాంతో బలం తగ్గిపోతుంది. చాలా కేస్ స్టడీస్లో నేను చూశాను కాబట్టే చెప్తూ ఉన్నాను, ఇక్కడ విండో రావడానికి వీలు లేదు, ఇక్కడ విండో రావడానికి వీలు లేదు. మరి ఇక్కడ టాయిలెట్ ఇస్తే ఇక్కడ విండో వస్తుంది కదా. నేను చెప్పే టాయిలెట్ సజెషన్ ఏంటంటే సాధ్యమైనంత వరకు ఇక్కడ తీసుకోండి, this is the best place అనమాట.
ఇక్కడ తీసుకున్నప్పుడు మీకు ఎలాంటి సమస్య రావు, మీ బెడ్ కూడా ప్రాబ్లం రాదండి. సో సాధ్యమైనంత వరకు ఇక్కడ తీసుకోండి. లేదు సార్ ఇక్కడే తీసుకుంటాం, మాకు వేరే ప్లేస్ లేదన్నప్పుడు ఇక్కడ విండో ఉంచకండి. ఇక్కడ విండో పైన వెంటి వెంటిలేటర్ పెట్టుకోండి, విండో ఉంచకండి. తప్పదు అన్నప్పుడు పైన వెంటిలేటర్ అంటే స్లాబ్ కింద బీమ్ కింద వెంటిలేటర్ మాత్రమే పెట్టుకోండి. దాని సైజు కూడా తగ్గించి పెట్టుకోండి. ఎందుకంటే ఇవి ఈ లైన్ చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. చాలామంది మోడర్న్గా కడుతున్న ఇళ్లల్లో కూడా ఆర్కిటెక్చర్స్ ఏం చేస్తున్నారంటే కొంతమంది ప్లాన్లు నాకు కరెక్షన్ పంపిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రాబ్లం ఉంది అని అనగానే సార్ ఇటు పెడితే ఇక్కడ విండో, అవును సార్ నైరుతిలో టాయిలెట్ ఉండకూడదట కదా అందుకనే ఇటు పెట్టేసాం, మీరు భలే చెప్పొచ్చారండి, మరి అప్పుడు విండో ఎక్కడ పెడతామండి, ఇక్కడ పెట్టకుండా ఎక్కడ పెడతామని అడుగుతూ ఉంటారు. దానివల్ల కూడా ప్రాబ్లం అంటే ఇక భలే మా వల్ల కాదండి అంటూ ఉంటారు. అందుకే ఏమన్నానంటే ఇక్కడ పెట్టే ప్రయత్నం చేయండి. ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ విండో తీసివేయండి, లేదా పైన వెంటిలేటర్ పెట్టుకోండి. ఇది కండిషన్ అండి. ఇక చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ కూడా ప్రాబ్లం ఏంది అంటే అందరూ ఏం చేస్తున్నారు, టాయిలెట్ ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ ఇవ్వరాదా అంటే ఇవ్వచ్చు, కానీ దీనికన్నా బెస్ట్ ప్లేస్ ఇది అండి. దీనికన్నా బెస్ట్ ప్లేస్ ఇది, ఇక్కడ ఇవ్వడం అనేది బెస్ట్. అంటే సార్ ఇది నైరుతి కదా అంటే ఇది నైరుతిగా పరిగణించడానికి వీలు లేదు, ఇది పడమర స్థానం మాత్రమే. మీరు ఇక్కడ ఇక్కడ నైరుతి, అసలైన నైరుతి ఇది అండి, ఇది కాదు. సో ఇక్కడ ఇవ్వడం వల్ల ప్లస్ ఇక్కడ ఇస్తే ఏమవుతుందంటే కొద్దిగా వాయుం అనేది కప్పుగా మారి కొద్ది ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇచ్చుకోవడం బెస్ట్. ఇక్కడ ఇవి ఇస్తే తప్ప అంటే కాదు కాదు కాదు, కానీ దీనికన్నా బెస్ట్ ప్లేస్ ఇదని చెప్తూ ఉన్నాను. సో ఇక బెడ్లు మనం పెట్టే ఏ విధంగా బెడ్ అరేంజ్మెంట్ ఉండాలి అంటే ఎక్కడైనా కూడా దక్షిణ తలాపి అండి, అంటే ఇటువైపు తల ఉండాలి, ఇటువైపు కాలు. లేవగానే లేవగానే మనం ఉత్తరం ఫేసింగ్ చూస్తూ ఉండాలి. ఇక్కడ కూడా అంతే అండి. ఇక్కడ కూడా బెడ్ అరేంజ్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ పడుకొని లేవగానే ఉత్తరం ఫేసింగ్ చూస్తూ ఉండాలి. సార్ మాకు అలా వీలు కావట్లేదు సార్, మాకున్న ప్లేస్కి అలా వీలు కావట్లేదు అంటే ఫస్ట్ ప్రియారిటీ ఇదే అండి. దక్షిణం దిక్కు తలబెట్టాలి, లేవగానే ఉత్తరం దిక్కు చూస్తూ ఉండాలి. అది సైంటిఫిక్గా కూడా పర్ఫెక్ట్. లేదంటే సెకండ్ ఆప్షన్ చెప్తాను. లేదు అంటే మీకు ఎలా వేసుకోవచ్చు అంటే this is the second option అని. వీళ్ళు బెడ్ బెడ్ ఇలా వేసుకొని వేసుకొని ఇక్కడ పడుకొని మనం లేవగానే మన తల లేవగానే తూర్పు దిక్కు చూస్తూ ఉండాలి. లేవగానే తూర్పు దిక్కు చూస్తూ ఉండాలి. అది బెస్ట్ కండిషన్. సో ఎప్పుడు కూడా బెడ్ కంప్లీట్గా చాలామంది ఇక్కడ తూర్పు వాళ్ళకు టచ్ చేసి కానీ ఉత్తరపు వాళ్ళకు టచ్ చేసి కానీ వేస్తున్నారు. లేదండి, ఈ మూలలకు ఇక్కడ వేయాలి. అంటే అప్పుడు ఏమవుతుంది, ఇటు ప్లేస్ ఎక్కువ వస్తుంది, ఇటు ప్లేస్ ఎక్కువ వస్తుంది. అది మంచిది. ఇటు వెయిట్ వేయడం అనేది మంచిది అనమాట. తర్వాత ఇక్కడ కూడా బెడ్ పరిస్థితి కూడా అంతే, అది కూడా ఇక్కడ వైపు మ్యాక్సిమం వేయండి. అప్పుడేమో ఇటు ప్లేస్ వస్తుంది, ఇటు ప్లేస్. కొంతమంది ఏం చేస్తున్నారు, సార్ అటు కబోర్డ్స్ ఉన్నాయి కదా సార్ అని బెడ్ తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. అది వాయు దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. సో కొంతమంది ఇక్కడ ఉన్నాయని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ బరువును తగ్గిస్తున్నారు. సో ఈ విధంగా కాకుండా మీకు బెడ్ అరేంజ్మెంట్ కూడా ఈ డైరెక్షన్లో వేసుకోవడం, ఈ డైరెక్షన్లో వేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఇలాంటి సవరణలు చేసుకొని మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.